ఓం శ్రీ లక్ష్మీ narasimha స్వామి నమః. హిందూ సోదరులకు నమస్తే. ఈరోజు మనము ఎంతో విశిష్టమైనటువంటి దేవస్థానానికి అయితే వచ్చాము. చారిత్రక ప్రాశస్త్యం అయితే ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే విజయవాడ గుంటూరు సెంటర్లో ఉన్న mangalagiri అనే ఊరిలో ఉన్నాము. ఇక్కడ ఫేమస్ శ్రీ పానకాల లక్ష్మీ narasimha స్వామి వారు. ఇక్కడ విశేషం ఏమంటే హిరణ్యాక్షుణ్ణి చంపిన తర్వాత స్వామివారు ఇక్కడ ఆ ఉన్నారనేసి ప్రసిద్ధి. తర్వాత ఇక్కడ స్వామి వారికి బెల్లంతో చేసిన పానకాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. తర్వాత ఆ నైవేద్యాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. స్వామివారికి నైవేద్యం సమర్పించేటప్పుడు గుటక శబ్దం వచ్చిన తర్వాత భక్తులకి ఆ ప్రసాదాన్ని అయితే ఇస్తారు. మీకు వీలున్నప్పుడు వెళ్ళి రండి. ఓం శ్రీ లక్ష్మీ narasimha స్వామి అయి నమః.